హలో అండి, welcome back to Priya Food Hub. Pesarattu అంటే ఇష్టమేనా? కానీ ప్రతిసారి హోటల్కి వెళ్ళి తింటే మాత్రం హెల్త్ పాడైపోతుంది కదా. కానీ ఇంట్లో చేసుకుంటే ఆ టేస్ట్ రాదు. ఎందుకు రాదండి, అదే వస్తుంది. ఈ వీడియో చూసేయండి, చక్కగా నేర్చేసుకోండి. మనం ముందుగా చేసుకోవాల్సింది పెసల్ని నానబెట్టుకోవటం. 6 నుంచి 8 గంటలు నానితే సరిపోతాయి. నేనైతే ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నాను. ఒక కప్పు పెసల్ని తీసుకున్నాను. మంచి క్వాలిటీవి తీసుకోవాలండి, రుచిగా ఉంటాయి, మంచి సువాసనగా కూడా ఉంటాయి, హెల్త్కి చాలా మంచిది. 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యాన్ని తీసుకోవాలి. రేషన్ బియ్యం తీసుకున్నా లేదా సోనా మసూరి బియ్యం తీసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు 2-3 సార్లు చక్కగా పప్పుని కడిగేసుకోవాలి. బియ్యంలో ఉన్న డస్ట్, పప్పులో ఉన్న డస్ట్ అంతా కూడా చక్కగా పోతుంది. నీళ్ళన్నీ వంపేసుకుని మంచినీళ్ళు పోసుకుని చక్కగా నానబెట్టేసుకుందాం. మిక్సీలో గ్రైండ్ చేసుకున్న పిండి కంటే రోట్లో నూరుకున్న పిండి అయితే చాలా బాగుంటుందండి. మా పెద్దమ్మ అయితే ఇప్పటికీ అలాగే రోట్లో నూరుతారు. pesarattu టేస్ట్ అయితే డబుల్ అయిపోతుంది. కానీ ఇప్పుడు ఎవరికి టైము లేదు, ఓపిక లేదు. ఓవర్ నైట్ నానబెడితే పెసలు ఇలా నానిపోయినాయండి. మాకు వైజాగ్లో చాలా ఎండలు ఎక్కువగా ఉన్నాయి, అందుకే నానబెట్టుకున్న పెసలకి మొలకలు కూడా వచ్చేసినాయి. ఈ మధ్య కాలంలో స్ప్రౌటెడ్ బీన్స్, స్ప్రౌటెడ్ గ్రెయిన్స్ అనుకుని చాలా మంది డైటీషియన్స్ చెప్తున్నారు కదా తినమని. సో హ్యాపీగానే తినేస్తాము అట్టు రూపంలో. ఇప్పుడు నేను జీలకర్ర వేసుకున్నాను, కొద్దిగా సాల్ట్, 2 పచ్చిమిర్చీలు, చిన్న ముక్క అల్లం వేసేసుకుని కలర్ కోసం పసుపు వేసి కొద్దిగా నీళ్ళు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నా. ఎక్కువ పల్చగా చేయకూడదండి, ఎక్కువ పేస్ట్ లా కూడా చేయకూడదు pesarattu పిండిని. అదే మెయిన్ ప్రాసెస్ అండి. ఎంత మెత్తగా చేస్తే టేస్ట్ అంత పాడైపోతుంది. సో చిన్ని బరకగా ఉంచుకోవాలి. ఇప్పుడు అట్టు వేసుకోవటానికి పెనాన్ని సిద్ధం చేసేసుకుందాం. బాగా వేడి ఎక్కనిచ్చిన తర్వాత మంట లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత నూనె ఇంకా నీళ్లు వేసుకుని పెనం అంతటిని కూడా చక్కగా రుద్దేసుకుని లో ఫ్లేమ్లోనే గరిటెడు పిండి వేసుకుని చక్కగా గిరిగిరా తిప్పేసుకోవాలి. పెనం చాలా ఎక్కువ వేడిగా ఉన్న, హై ఫ్లేమ్లో ఉన్నా కూడా మీరు ఇలా తిప్పుకోలేరండి పెసరట్టుని. సో మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది, మీడియం హాట్గా ఉన్నప్పుడు మంట లోగా పెట్టుకుని తిప్పేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసేసుకుందాము. హై ఫ్లేమ్లోనే పచ్చిదనం పోయే వరకు ఆయిల్ వేయకుండా కాల్చుకోవాలి. ఇంత పెద్ద ముక్క అడ్డంగా ఉన్నట్టు అనిపిస్తుంది, అందుకే తీసేసాను ఆ ఉల్లిపాయ ముక్కని. చేత్తో టచ్ చేస్తే పిండి అంటుకోకూడదండి, అప్పుడు వరకు ఆయిల్ వేయకూడదు. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకునే కంటే ముందు మంటని లో ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకోవాలి. మనం పెసరట్ని తిప్పి కాల్చమండి, ఒక సైడే రోస్ట్ గా కాలుస్తాం. ఉల్లిపాయలన్నీ కూడా చక్కగా రోస్ట్ అవుతాయి. చూడండి, పెనానికి అతుక్కోకుండా మంచి కలర్ వచ్చింది. ఎంత బాగా రోస్ట్ అయ్యిందో. చక్కగా ఇంకా మీకు నచ్చిన ఫోల్డింగ్ లో ఫోల్డ్ చేసేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసేయండి. మీరు నూనె బదులు నెయ్యితో కాల్చుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలాగే సర్వ్ చేయొచ్చు, లేదా ఇంకా స్పెషల్ గా కావాలి అనుకుంటే కొద్దిగా నెయ్యి ఇలాగా బ్రష్ తోని లేదా గరిటెతో రాసేసుకుని తింటే మాత్రం అదిరిపోతుంది. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.